మాజీమంత్రి కాకాని ముత్తుకూరు పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరవుతున్న సందర్భంగా ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. వైసీపీ కార్యకర్తలు కాకానితో పాటు భారీ ఎత్తున ముత్తుకూరుకు చేరుకున్నారు. దీంతో మోతుకూరు శివారు ప్రాంతంలో డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కాకాని బృందాన్ని అడ్డుకున్నారు. దీంతో కాకాని టీడీపీ కార్యకర్తలను ముందెందుకు పంపారు, తమ కార్యకర్తలను ఎందుకు ఆపుతున్నారు అంటూ సమాధానం చెప్పాలని డీఎస్పీ నిలదీశారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉద్రిక్తమైన వాతావరణం ఏర్పడింది. డీఎస్పీ కాకాని మధ్య వాగ్వాదం జరిగింది. ముందు టీడీపీ కార్యకర్తలు బయటికి పంపితే తమ కార్యకర్తలు వెళ్తారని భీష్మించారు. కాకాని ప్రస్తుతం ముత్తుకూరులో టెన్షన్ వాతావరణం ఏర్పడింది.
పోలీసు mother సైడ్ని ఏ విధంగా ఆలోచిస్తుందో చెప్పండి. ఏ విధంగా వాళ్ళని ఆలోచించకపోతే ఎట్టొచ్చారు వాళ్ళు అక్కడికి?
మేము ఎవరిని నేను పంపిస్తాను,
పంపించేయండి. మీరు వాళ్ళు ఎట్టొచ్చారో చెప్పండి.
అవునండి, నా వెహికల్ రావాలా? క్లియర్ చేయండి ముందు.
ఆ పక్క రాడా ఆయన వెహికల్ ఇద్దరం వస్తాము. ఒకవేళ మేము పోలీస్ స్టేషన్ దాకా పోగలిగితే పోలీస్ స్టేషన్ దాకా పోతాం. వాళ్ళు మమ్మల్ని పోలీస్ స్టేషన్ పోవడం అడ్డుకుంటే అంతే తప్ప మాకు పోలీస్ సహకారం అవసరం లే, మేము అడగడం లే. మేము రాగలిగితే వాళ్ళని దాటుకొని పోలీస్ స్టేషన్కి రాగలుగుతాం. లేదు వాళ్ళకి సత్తా ఉండి మమ్మల్ని ఆపగలిగితే వెనక్కి తిరిగిపోతాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.